యేసుక్రీస్తు నామమున అందరికీ వందనములు. ప్రత్యేకమైన ప్రార్ధన మత్తయి 6:6. మనకు తెలిసిన వాక్యములు సందర్భానుసారముగా చదువుకునిన ఎడల క్రొత్త వెలుగు దానిలో నుండి బయటకి వచ్చును. త్రియేక దేవుడవైన తండ్రి, విపత్తు కాలములో మేము నీకు ఒక మనవి చేయుటకై సంతోషముతో వచ్చియున్నాము. విచారము, భయము, స్వేచ్ఛ లేనితనము ఉండవలసిన సమయమిదే. అయినను మీ వాక్య వాగ్దానమును బట్టి సంతోషము, ధైర్యము, స్వేచ్ఛ, సేవలో తీవ్రత కలిగి ఉండవలసిన సమయము కూడా ఇదే. మొదటి శతాబ్దములో ఈ సంఘమును వ్రేళ్లతో పాటు నాశనము చేయవలెనని ఉద్దేశించిన సర్వభూగోళ చక్రవర్తులైన రోమాదేశీయులు ఏమీయూ చేయలేకపోయిరి. అందుచేత నీ సంఘము ఒక నది వలె 20 శతాబ్దముల వరకు మా యొద్దకు ప్రవహించుచూ వచ్చినది. ఇది నీ ప్రభావము గనుక నీకు స్తోత్రములు. ఇంకా మరికొన్ని ప్రత్యేకమైన ప్రార్థనలు రేపటి దినమున తెలుసుకొందాం. Praise the Lord. అందరికీ మరనాత.